డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుక్రవారం నంద్యాల పట్టణంలోని జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయం నందు సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ జెండా ఎగురవేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నంద్యాల కళారాధన జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం క్రీడా సమాఖ్య కార్యాలయం వద్ద ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ డెబ్బై తొమ్మిదవ దేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పతాక వందనం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తాము ఎంచుకున్న రంగంలో అంకిత భావంతో పనిచేసి దేశ అభివృద్ధిలో పాలుపంచుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీవి రమణయ్య, కార్యదర్శి రామలింగం, ఉపాధ్యక్షులు సుబ్బారెడ్డి, వెంకటరావు, సంయుక్త కార్యదర్శి చలపతి, కార్యవర్గ సభ్యులు రంగస్వామి, వీరభరతుడు, దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు షాహినూర్, జిల్లా చెస్ సంఘం కార్యదర్శి సుబ్బారెడ్డి, కళారాధన కార్యవర్గ సభ్యులు శివరామిరెడ్డి, రామయ్య, వాసు, కార్యాలయ కార్యదర్శి మధు, వెంకటేశ్వర్లు, సూర్య తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ భారతదేశ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నంద్యాల దివ్యాంగుల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం, నంద్యాల లయన్స్ క్లబ్, ఐఎంఏ, వివిధ క్రీడా సంఘాలు, కళారాధన కార్యాలయంలో ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పతాక ఆవిష్కరణ చేసి జెండా వందనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఈ సంఘాలందరి తరపున హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దివ్యాంగులని సహకరించండి, ఆదరించండి, క్రీడల్ని ప్రోత్సహించండి, కళాకారులని, కళల్ని ప్రోత్సహించాల్సిందిగా, అదేవిధంగా మొత్తం మన ప్రాంతం, దేశం సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా దివ్యాంగులైనా ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఈ సమాజ అభివృద్ధిలో, దేశ అభివృద్ధిలో భాగం కావాలని, వారి రంగంలో, వారు ఎంచుకున్న రంగంలో, వారున్న రంగంలో వారి బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించి దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని అందరినీ కోరుకుంటూ, మరోసారి అందరికీ హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.